అందరికీ నమస్కారం. నేను మీ కొండా రాజీవ్ గాంధీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి, విశాఖ జిల్లా గ్రంథాలయ సంస్థ మాజీ చైర్మన్ మాట్లాడుతున్నా. ఈ రోజు ఉదయం Prime9 News channel debate లో బ్రహ్మనాయుడు గారితో పాటు పాల్గొనడం జరిగింది. సందర్భంలో బ్రహ్మనాయుడు గారు మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం గా ఈరోజు ఛార్జ్ తీసుకుంటున్నారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీగా మీరు ఏం చెప్పదలుచుకున్నారు, మీరు గతంలో అనేక విమర్శలు చేశారు, ఆయన జీరో జీరో అని చెప్పి, ఈ రోజు ఆయన పవర్ వచ్చింది, దాన్ని ఏ విధంగా మీరు పరిగణిస్తారని అడిగారు. దానికి ప్రతిస్పందనగా ఉప ముఖ్యమంత్రిగా బాధ్యతలు తీసుకుంటున్నటువంటి పవన్ కళ్యాణ్ గారికి నా శుభాకాంక్షలు అని చెబుతూ, ఎస్ నేనే అన్నాను అనేక సందర్భాలు ఇదే Prime9 లో పవన్ కళ్యాణ్ సినిమాల్లో మాత్రమే హీరో, పొలిటికల్ గా జీరో అని నా నోటితో నేనే అన్నాను. అయితే ఈ రోజు ఆ జీరో వెళ్ళి సింగిల్ డిజిట్ లాంటి చంద్రబాబు నాయుడు గారి పక్కన నిలబడి దాని వాల్యూని పెంచింది. సమాధి అయిపోయినటువంటి తెలుగుదేశం పార్టీకి పవన్ కళ్యాణ్ ఊపిరిలు ఊదాడు అని చెప్పి నేను మాట్లాడాను. అయితే వెంట వెంటనే ఈ యొక్క జనసేన పార్టీకి సంబంధించిన సోషల్ మీడియా కానీ, తెలుగుదేశానికి సంబంధించినటువంటి సోషల్ మీడియా కానీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీవ్ గాంధీ రాజీనామా చేసేస్తున్నాడు, లేకపోతే జనసేన వైపు అడుగులేస్తున్నాడు, లేదా మరో రాజకీయ పార్టీ వైపు అడుగులేస్తున్నాడు అని లేనిపోని దుష్ప్రచారాలు. ఆ డిబేట్ యొక్క పూర్తి అంశాన్ని పరిశీలించకుండా డిబేట్ లో తలను కట్ చేసి, తోకను కట్ చేసి, మధ్యలో ఉన్నటువంటి కొన్ని కొన్ని ముక్కలను తీసుకొచ్చి కలిపేసి సోషల్ మీడియా ఒక వీడియోని రిలీజ్ చేయడం జరిగింది. ఇది మీకు అంత అవసరమా? ఒక యువకుడిగా, పరిణతి చెందినటువంటి రాజకీయ నాయకుడిగా, ఒక స్పోర్టివ్ గా తోటి రాజకీయ పార్టీ అధినాయకుడు ఛార్జ్ తీసుకున్నప్పుడు శుభాకాంక్షలు చెప్పాను. పరిణతి చెందినటువంటి రాజకీయ నాయకులా మీరు ఆలోచించాలని నా విజ్ఞప్తి. నేనైతే చెప్తున్నాను, అధికారం ఉంటే ఒకలాగా, అధికారం పోతే మరోలాగా ఉండడానికి అవకాశవాద రాజకీయాలు చేసే వ్యక్తి రాజీవ్ గాంధీ కాదు. అణువణువు కూడా ఆత్మాభిమానంతో నిండినటువంటి వ్యక్తే రాజీవ్ గాంధీ. క్యారెక్టర్ ఉంది, కంటెంట్ ఉంది, కమిట్మెంట్ ఉంది. ఒంట్లో ఓపిక ఉన్నంత వరకు కాదు, ఊపిరి ఉన్నంత వరకు కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారితోనే రాజకీయంగా నా ప్రయాణం ఉంటుంది. ఒకవేళ రాజకీయాల నుంచి నేను నిష్క్రమిస్తే నా వ్యక్తిగత జీవితం వైపు అడుగులేస్తాను తప్పితే రాజకీయాల్లో ఉన్నంత కాలం కూడా నా ప్రయాణం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారితో మాత్రమే. ఆయన నాకు రాజకీయంగా అనేక అవకాశాలు ఇచ్చారు, నన్ను ఈ స్థాయికి తీసుకొచ్చారు. కాబట్టి మా అధినాయకుడిని వీడే ప్రసక్తే లేదు. దయచేసి సోషల్ మీడియాలో ఈ విధమైనటువంటి దుష్ప్రచారాలు చెయ్యొద్దు. ఆ దుష్ప్రచారాలని ఖండిస్తున్నానని చెప్పి తెలియజేస్తున్నాను. నమస్కారం.